రేపే శ్రీరామనవమి. ఏ విధంగా పూజ చేయాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు. ఎంతోమంది మునులు ఋషులు అందరూ కలిసి మన భారతదేశంలోనే తపస్సు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రకాల దేవుళ్ళు స్వయంభువుగా వెలసిన అతి గొప్ప భారతదేశం. భారతదేశంలో వచ్చే ప్రతి పండుగను భారతీయులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. ఏప్రిల్ 17న అనగా రేపు బుధవారం రోజున శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి రోజున సీతారాముల స్వామి వారిని ఏ విధంగా పూజించాలి, శ్రీరామనవమి రోజున ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, రాముల వారిని ఎటువంటి పువ్వులతో పూజించాలి, ఎటువంటి రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చేటువంటి మొదటి శ్రీరామనవమి పండుగ. శ్రీరామనవమి పండుగను ప్రతి ఒక్కరూ రాముల వారికి పూజ చేసి క్రింది చెప్పిన విధంగా ప్రతి నియమాన్ని పాటిస్తే శ్రీరాముల వారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. 1. శ్రీరామనవమి రోజున ఏ రంగు దుస్తులను ధరించి పూజ చేయాలి? రాముల వారిని సూర్యవంశపు రాజులని పిలుస్తారు. శ్రీరామచంద్రుడు ఉదయం లేచిన వెంటనే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకున్న తర్వాత మాత్రమే ఏ పనిని అయినా మొదలుపెట్టేవారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఎరుపు రంగు దుస్తులు లేనివారు తెలుపు రంగు దుస్తులు అయినా ధరించి పూజ చేసుకోవచ్చు. 2. శ్రీరామనవమి పూజా విధానం. హిందూ సనాతన ధర్మం ప్రకారం ఎటువంటి పండగ వచ్చినా కూడా సూర్యోదయం కాకముందే నిద్రలేవడం అనేది తప్పకుండా చేయవలసిన మొదటి పని. అదేవిధంగా శ్రీరామనవమి రోజున కూడా సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇంటిని చక్కగా శుభ్రం చేసి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు తప్పకుండా స్నానం చేసే నీళ్ళల్లో ఒక తెలుపు రంగు పువ్వును మరియు ఒక తులసి ఆకును వేసి స్నానం చేయడం మంచిది. స్నానం చేసిన తర్వాత తప్పకుండా తూర్పు దిక్కుకు తిరిగి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారు సూర్యవంశానికి చెందిన రాజులు. ఇలా సూర్య భగవానుడికి నీటిని 3 సార్లు సమర్పించిన తర్వాత నమస్కారం చేసుకుని ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి నిండుగా మామిడి ఆకులతో తోరణాలు కట్టాలి. ముందు రోజే పూజా మందిరాన్ని చక్కగా శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. పండుగ రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు.
అదేవిధంగా పండుగ రోజున ఇంటిలోని బూజులను దులపకూడదు. పూజా మందిరం శుభ్రం చేసిన తర్వాత తప్పకుండా సీతారాముల స్వామి వారి యొక్క చిత్రపటాన్ని ఉంచి ఆ చిత్రపటానికి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసినది ఏమిటంటే, ఎక్కడ అయితే సీతారాముల స్వామి వారిని పూజిస్తూ ఉంటారో, ఎప్పుడూ కూడా సీతారాముల స్వామి వారిని ధ్యానిస్తూ ఉంటారో ఆ ఇంటిలో కూడా హనుమంతుడు కొలువై ఉంటాడని స్వయంగా హనుమంతుడు శ్రీరామచంద్రుల వారికి చెప్పడం జరిగింది. కనుక శ్రీరామచంద్రుల వారిని, సీతమ్మ వారిని పూజిస్తే హనుమంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. తప్పకుండా పూజా మందిరంలో శ్రీరామనవమి రోజున సీతారాముల యొక్క చిత్రపటం ఉండాలి. లేనివారు వెంటనే సీతారాముల వారి యొక్క చిత్రపటాన్ని కొని పూజా మందిరంలో ఉంచండి. ఇక శ్రీరామనవమి రోజున ముందుగా గణపతికి పూజ చేయాలి. గణపతికి పుష్పం సమర్పించిన తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. తర్వాత శ్రీరామచంద్రుల వారికి ఆవు నేతితో లేదా కొబ్బరి నూనెతో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. 3. శ్రీరాముల వారికి ఎటువంటి పుష్పాలను, పత్రాలను సమర్పించాలి? శ్రీరాముల వారికి పూజ చేసేటప్పుడు తప్పకుండా ఎరుపు రంగు పువ్వులతో శ్రీరామనవమి రోజున పూజ చేయాలి. ఎరుపు రంగు మందార పువ్వులు లేదా ఎరుపు రంగు గులాబీలను శ్రీరామచంద్రుల వారికి సమర్పిస్తూ పూజ చేయడం వలన శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా శ్రీరామనవమి రోజున సీతారాముల వారికి తులసి ఆకులతో పూజ చేసి తులసి దళాలను సమర్పించడం వలన శ్రీరామచంద్రుల వారు ఎంతో సంతోషించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీపై కురిపిస్తారని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరామచంద్రుల వారికి శ్రీరామనవమి రోజున తప్పకుండా తులసి దళాలను పెట్టి పూజించాలి. 4. శ్రీరామనవమి రోజున ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి? శ్రీరామనవమి రోజున ప్రతి ఆలయాలలో శ్రీరాముల వారికి పానకం మరియు వడపప్పును నైవేద్యంగా పెడతారు. అదేవిధంగా తీపి పదార్థాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. కనుక శ్రీరామనవమి రోజున ఇంట్లో చక్కగా పానకం చేసి వడపప్పు తయారు చేసి అదేవిధంగా బెల్లంతో పరమాన్నం మరియు దద్దోజనం తయారు చేసి శ్రీరాముల వారికి నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా కొబ్బరికాయను కొట్టి నారికేలంను కూడా శ్రీరామచంద్రుల వారికి సమర్పించాలి. పానకం ఎలా తయారు చేయాలంటే ఒక గ్లాసు నీటిలో కొద్దిగా మిరియాల పొడి మరియు కొద్దిగా బెల్లం వేసి బాగా కలిపి దానిలో ఒక తులసి దళం వేసి శ్రీరామచంద్రుల వారికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీరామచంద్రుల వారికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి ధూపం వేసి మీ మనసులోని కోరికను శ్రీరామచంద్రుని వారికి చెప్పి నమస్కరించుకోవాలి. తర్వాత శ్రీరాముడికి సంబంధించిన స్తోత్రం చదువుకోవాలి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శ్రీరామచంద్రుడి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం రానివారు జై శ్రీరామ్ అని 108 సార్లు జపించి రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక ఎవరైనా రామకోటిని రాయాలని అనుకుంటే శ్రీరామనవమి రోజున మాత్రమే ప్రారంభించాలి. ఈ రోజున తప్పకుండా ఎవరైతే రామకోటి రాయాలని అనుకుంటున్నారో వారు రామకోటి పుస్తకాన్ని తీసుకువచ్చి పుస్తకానికి పైన గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి శ్రీరామచంద్రుల వారి యొక్క పాదాల దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతలు ఉంటే కనుక తప్పకుండా మీరు రాసే రామకోటి పుస్తకంపై వేసి పూజ చేయాలి. పూజ చేసిన అనంతరం రామకోటిని రాయడం ప్రారంభించాలి. పూజ ముగిసిన అనంతరం తప్పకుండా ప్రతి ఒక్కరూ రాముల వారి దేవాలయానికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారిని దర్శించుకోవాలి. అదేవిధంగా భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. సీతారాముల వారి కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా టీవీలలో వీక్షిస్తూ రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. కుదిరిన వారు సీతారాముల వారి యొక్క ఆలయంతో పాటు హనుమంతుల వారి యొక్క ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి. 5. శ్రీరామనవమి రోజున ఎటువంటి పనులు చేయకూడదు. శ్రీరామనవమి రోజున ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. అదేవిధంగా మాంసాహారాన్ని ఎవరూ భుజించకూడదు. మద్యపానం మరియు ధూమపానం చేసేవారు శ్రీరామనవమి రోజున దూరంగా ఉండాలి. శ్రీరామనవమి రోజున ఇంట్లో వారితో గొడవలు, పెద్దవారితో అమర్యాదగా మాట్లాడడం లాంటివి చేయకూడదు. ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారితో చిన్నవారు అయోధ్య నుండి తీసుకువచ్చిన అక్షింతలతో ఆశీర్వాదం తీసుకోండి. అయోధ్య అక్షింతలు లేనివారు ఇంట్లో తయారు చేసిన అక్షింతలతో అయినా పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. శ్రీరామనవమి ముందు రోజు కానీ శ్రీరామనవమి రోజున కానీ భార్యాభర్తల కలయిక అనేది మంచిది కాదు. పండుగ రోజున తప్పకుండా భార్యాభర్తలు ఈ విషయంలో దూరంగా ఉండాలి. శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలను పెట్టి, పూజామందిరంలో 2 దీపాలను పెట్టి, తులసికోట దగ్గర ఒక దీపమును పెట్టి నమస్కారం చేసుకోవాలి. శ్రీరామనవమి రోజునాడు ఆరోగ్యం బాగున్నవారు ఉపవాసం చేసి శ్రీరాముల వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఆరోగ్యం బాగోలేని వారు, చిన్నపిల్లలు, 60 సంవత్సరాలు దాటిన వారు, బీపీ, షుగర్ వంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం చేయకుండా ఉండడమే మంచిది. శ్రీరామనవమి రోజున కుటుంబ సభ్యులందరూ రామాలయానికి వెళ్ళి రాముల వారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి సీతారాముల వారి యొక్క దర్శనం చేసుకోవాలని, ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మీపై కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.